రామగుండం పట్టణంలోని జెన్కో అరవై రెండు పాయింట్ ఐదు మెగావాట్ల బి థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఈ నెల ముప్పై ఒకటి సందర్శించనున్నారని జెన్కో అధికారులు తెలిపారు. రామగుండంలో జరిగిన సమావేశంలో ఈ సందర్భంగా మాట్లాడుతూ డిప్యూటీ సీఎంకు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మాత్యులు, జెన్కో ఉద్యోగులు, కార్మికులు, అధికారులు, రామగుండం పట్టణ ప్రజలు, వ్యాపార వాణిజ్య రంగాల వారు ఘనంగా స్వాగతం పలకాలని, బి థర్మల్ స్థానంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ నెలకొల్పాలని వారిని కోరాలని Telangana State Power Employees Joint Action Committee T G P E J A C R T S Ramagundam శాఖ convener D E electrical Dasari Shankaraiah, J A C నాయకులు ఎండి సలీంలు కోరారు.
తేదీ ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజున మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మరియు ఈ ప్రాంత డైనమిక్ ఎమ్మెల్యే గారు శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మన ఆర్టీఎస్బి రామగుండం సందర్శనకి వస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. సో ఈ సందర్భంగా మన రామగుండం ప్రాంతం యొక్క అధికారులు, పొలిటికల్ లీడర్స్, వ్యాపారస్తులు, వివిధ సంఘాల నాయకులు ఈ కార్యక్రమానికి రావాలి. ఎందుకంటే మనం ఇప్పుడు అరవై రెండు పాయింట్ ఐదు మెగావాట్ల స్థానంలో దాదాపు ఎనిమిది వందల మెగావాట్లు థర్మల్ పవర్ స్టేషన్ కన్స్ట్రక్షన్ కోసం మనం గవర్నమెంట్కి విన్నవించుకున్నాం. ఇప్పుడు మన దగ్గర చూస్తున్నాం, అరవై రెండు పాయింట్ ఫైవ్ మెగావాట్ల ఈ స్థానంలోనే మనకి, అంటే ఈ చిన్న ప్లాంట్ తోటి మనకు దాదాపు ఒక వేలాది కుటుంబాలు ఇక్కడ ఆధారపడి జీవిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఎనిమిది వందల మెగావాట్లు వచ్చిందంటే మనకు దాదాపు ఇంతకి పది రెట్ల అభివృద్ధి మన రామ రామగుండం ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ, రామగుండంలో ఉన్న ప్రతి ఒక్కరూ కంపల్సరీ ఈ కార్యక్రమానికి హాజరై దీన్ని భారీగా విజయవంతం చేయాలని మన R T S B Ramagundam Employees Joint Action Committee తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి అందరూ వచ్చి ఈ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ వచ్చి ఈ కార్యక్రమం కార్యక్రమాన్ని ముప్పై ఒకటో రోజు ముప్పై ఒకటో తారీఖు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరొకసారి ఆర్టీఎస్బి రామగుండం జాయింట్ యాక్షన్ తరఫున కోరుతున్నాను. జై హింద్.
ఈ కార్యక్రమంలో అబ్దుల్ అజ్మీ, జహంగీర్ అహ్మద్, జె నరసింహులు, సలీం పాషా, రాములు, టి కృష్ణమూర్తి, అబ్దుల్ తఖీ తదితరులు పాల్గొన్నారు.